దాదాపు ఐదు దశాబ్దాలుగా తెలుగులో నటుడిగా, నిర్మాతగా, రాజకీయ నాయకుడిగా, రియల్ ఎస్టేట్ కింగ్గా ఎన్నో పాత్రలు పోషించారు murali mohan. తెలుగు ఆడియన్స్ కు ఈ పేరుతో చాలా దగ్గర పరిచయం. ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఎంతో మంది వస్తుంటారు. కానీ ఎదురైన ఒడిదుడుకుల్ని ఛేదించి అక్కడ నెగ్గుకు రావడం అంత తేలికైన పనేమీ కాదు. హీరోగా వచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించి మధ్యలో నిర్మాతగా మారి దాదాపు ఇరవై ఐదు సినిమాల వరకు నిర్మించారు ఈయన. ఎనభై ఏళ్ల వయసులో కూడా ఇప్పటికీ సినిమాలంటే ప్రాణం అంటూ నిర్మాతగా చాలా బిజీగా ఉన్న సమయంలో ఏమైందో ఏమో గాని సడన్ గా సినిమాలకు దూరమయ్యారు. అతడు సినిమా వచ్చి దాదాపు పద్దెనిమిదేళ్ళు అవుతున్నా ఇప్పటికీ జయభేరిపై మరో సినిమా రాలేదు. టీవీలో సూపర్ డూపర్ హిట్ అయిన అతడు అప్పట్లో థియేట్రికల్ కలెక్షన్స్ వైజ్ గా మాత్రం ఊహించినంత వసూళ్లు చేయలేదు. ఎన్నో హిట్లు ఫ్లాప్లు చూసిన ఆయన అతడు సినిమా తర్వాత సినిమాలు తీయడం ఎందుకు మానేశారంటే ఇప్పుడున్న పరిస్థితులు తనకు నచ్చట్లేదని చెప్పాడు. ఈ రోజుల్లో సక్సెస్ అయితే అంతా కలిసే ఉంటారు, కానీ సినిమా ఫెయిల్ అయితే మాత్రం మొత్తం నిర్మాత నెత్తి మీదే రుద్దే ప్రయత్నం చేస్తారని, ఈ రోజుల్లో పెద్ద హీరోలతో సినిమాలు చేయాలంటే వాళ్ళ చుట్టూ తిరగాలని, కష్టపడి డేట్స్ తెచ్చుకున్నా కూడా మళ్ళీ అలాగే ప్రదక్షిణలు చేయాల్సి వస్తుందని చెప్పారు murali mohan. ఈ తిప్పలు ఉండకూడదనే ముందు నుంచి కూడా చిన్న సినిమాలే తీద్దామని ఫిక్స్ అయి అలాంటి సినిమాలే ప్లాన్ చేస్తూ వచ్చారట. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సినిమా కానీ ఫ్లాప్ అయిందంటే అప్పటి వరకు పెట్టిన సంపాదన మొత్తం పోతుందని, అదే తనకు కూడా జరిగిందని, ఒక్క సినిమాతోనే అప్పటి వరకు సంపాదించిన ఆస్తులన్నీ పోయాయని ఆవేదన వెళ్ళకక్కారు. అయితే తమ నిర్మాణ సంస్థలో దాసరి raghavendrarao, Madhusudan రావు, విశ్వనాథ్, బాపు, కోడి రామకృష్ణ లాంటి దర్శకులతో కూడా బడ్జెట్లో సినిమాలు చేశారట. అప్పటి వరకు బాగానే ఉన్నా కూడా maniratnam తెరకెక్కించిన ఇద్దరు సినిమాతో తన కెరీర్ తలకిందులైపోయిందని చెప్పారు. అప్పటి వరకు సంపాదించిన మొత్తం అంతా ఇద్దరుతో పోయిందని చెప్పారు murali mohan. కరుణానిధి ఆపోజిషన్లో ఉన్నప్పుడు మణి ఈ సినిమాను మొదలుపెట్టారు. ఇక జయలలిత అధికారంలో ఉండడంతో ఉన్నదున్నట్లు తీశాడు. కానీ సినిమా విడుదలయ్యే సమయం దగ్గర పడుతున్నప్పుడు కరుణానిధి అధికారంలోకి వచ్చాడు. దాంతో సినిమా చూసి తనకు నచ్చని సన్నివేశాలన్నీ తీయించేశాడని, కంటిన్యూటీ లేకుండా పోవడంతో డిజాస్టర్ అయిపోయిందని చెప్పారు. మళ్ళీ ఇండస్ట్రీలో నిలబడాలని ప్రయత్నిస్తున్నా కూడా గెలుపు ఓటములపై గ్యారంటీ లేని జీవితం ఎప్పుడు ఏ ట్విస్ట్ ఇస్తుందో తెలీదు అంటూ చెప్పుకొచ్చారు.